Hi friends, welcome back to Mr Ram YouTube channel. మీరు ఎప్పుడైనా కనుక Tirupathi వెళ్ళారా? మీ పిల్లలకి Science అంటే ఇష్టమా? అయితే కనుక ఇక్కడ ప్రాంతీయ విజ్ఞాన కేంద్రం అని అయితే కనుక కంపల్సరీ విజిట్ చేయొచ్చు.
కదలకుండా ఉన్న దగ్గర ఎలా డ్యాన్స్ చేస్తుందో చూడండి ఒకసారి.
ఇదైతే కనుక Tirupathi నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కానీ పిల్లలు అయితే కనుక చాలా బాగా ఫీల్ అవుతారు.
డాన్సింగ్ బాల్స్ అన్నమాట.
ఇక్కడైతే కనుక Science గురించి చాలా ఎక్స్పెరిమెంట్లు అయితే చేయొచ్చు. ఇక్కడికి వచ్చినట్లయితే కనుక పార్క్ చాలా కూల్గా ఉంటుంది. ఇక్కడైతే చూసారా, ఇలా చూసినట్లయితే కనుక మొత్తం దేనికి దానికి పార్ట్ వైజ్ అయితే కనుక కనపడుతున్నాయి. అవి మన కళ్ళును మనం ఎలాగ చూస్తే ఇటువైపు నుంచి చూస్తే ఎలా కనపడుద్దో చూడండి ఒకసారి. మనం అక్కడ విడివిడిగా ఏ ఏ అయితే పార్ట్లు చూసామో లెగ్కి లెగ్, బాడీకి బాడీ అవన్నీ కూడా ఇది ఇక్కడ సింగిల్గా ఒకే టేక్లో ఒకే మనిషి కింద చూడొచ్చు. ఇదైతే కనుక వాటర్ గ్రావిటీ నుంచి అయితే కనుక వీల్ ఎలా తిరుగుద్ది అనేది అయితే కనుక ఇక్కడ సూత్రం ప్రకారం అయితే వేశారు.
మనకైతే కనుక పంట పొలాల్లోనూ వాటర్ ఎలా తోడతారంటే గుల్లతో తోడతారా, అది ఏ విధంగా వచ్చింది అన్నది నానుడు ఒకసారి చూద్దాం. చూడండి ఒకసారి. చూసారా, వాటర్ ఈ విధంగానే వచ్చింది అనమాట. అయితే కనుక చిన్నపిల్లలు చాలా ఇంట్రెస్ట్ అయింది గేమ్స్ టైప్లో. ఇది అయితే శబ్ద తరంగాలు ఎలా వస్తాయి, ఎంత వేరియేషన్ ఉన్నాయి అన్నది ఒకసారి చూద్దాం చూడండి. చూసారా,
ఈ పార్క్లో మనం ఇక్కడ కుందేళ్ళు కూడా చూడొచ్చు. ఇది ఈ విధంగానే చాలా బాగున్నాయి, హ్యాపీగా ఆడుకుంటున్నాయి కూడా.
చూసారా మనకైతే కనుక ప్రజెంట్ ఇక్కడ అయితే ఏం కనబడట్లేదు. ఇప్పుడు ఒక మ్యాజిక్ చూడండి. ఇదే మాట మ్యాజిక్ ఇక్కడ. Okay stop. చూసారా, ఇదిగో కదలకుండా ఎలా ఉంటే ఎలా ఉంది. ఒకసారి తిప్పుతున్న చక్రం ఎలా అవుతుందో చూడండి ఒకసారి. సరే లోపల చూద్దాం.
ఇప్పటి వరకు అయితే బయట చూసాం మనం. ఇది ఇక్కడైతే కనుక ఏ ఏ గ్రహంలో ఎంత వెయిట్ ఉంటాం అన్నది ఎంట్రన్స్లో అయితే ఇలాగ మేజర్ బోర్డు అయితే చూడొచ్చు.
పడుతుందా రెండు?
దాని మీద మనం నించున్నట్లయితే కనుక మనం ల్యాండ్లో ఎక్కడ ఉంటాం, గ్రావిటీలో ఎక్కడ ఉంటాం అన్నది వెయిట్ అయితే కనపడుద్ది. కొంచెం ఫ్రంట్కి వచ్చిన తర్వాత అయితే కనుక ఇక్కడ మొత్తం ఈ లోపల ల్యాబ్ అయితే ఇదంతానే మొత్తం ఎక్స్పెరిమెంట్లు అన్నీ ఇందులో చూడొచ్చు మనం.
గుడ్డ అయితే ఎలా తిరుగుద్దని ఒకసారి మీకు.
ఒకసారి చూద్దాం, లోపలికి వెళ్దాం.
మనం ఇప్పుడైతే చూడబోతున్నాం షాడో ఫ్రీజర్. మనం ఇక్కడ నుంచుని అయితే కనుక ఈ విధంగా ఉంటే కనుక షాడో మన షాడోని అయితే కనుక ఇక్కడ ఫ్రీజింగ్ చేస్తుంది, మన జెరాక్స్ ప్రింట్ లాగా. కానీ ఇదైతే కనుక బాగా వర్క్ అయింది. అది చూసారా షాడో ఎలా కనపడుతుందని, ఫ్రీజ్ అయిపోయి.
ఇది మళ్ళీ పోదు కదా.
ఇక్కడైతే ఓజోన్ పొర ఉంటే ఎంత హీట్ వస్తుంది, ఓజోన్ పొర లేకపోతే ఎలా ఉంటుంది అన్నది అయితే ఇక్కడ ల్యాబ్లో ఎలాగ ల్యాబ్ చెక్ చేయొచ్చు.
ఓకే. నిమిషం నుంచొని వెయిట్ చూపిస్తుంది ఇది.
ఇప్పుడు అంత చుక్కని నెయ్యి చూద్దాం ఒకసారి, రండి చూసేద్దాం. చాలా మంది రావడం ఇక్కడైతే ఏమీ లేదు,
అలా లోపల కొంచెం.
ఏమీ లేదు. కానీ ఓకే సెంటర్ అది. నువ్వు అంత దగ్గరికి వెళ్తే మళ్ళీ అది వచ్చేది ఈ గ్లాస్. మనం అయితే కనుక ఇప్పటి వరకు మన స్పేస్కి వెళ్ళడం కోసం ఇస్రో వాళ్ళు తయారు చేసిన రాకెట్స్ వన్ బై వన్ చూడొచ్చు ఇక్కడ. ఇదిగోండి చిన్న రాకెట్ కాడ నుంచి సరౌండింగ్ మొత్తం A to Z అన్ని చూడొచ్చు ఇక్కడైతే. మనం అయితే కనుక ఈ వీడియోలో మన నాలుగుకి టేస్ట్ ఎలా తెలుస్తుంది అన్న దాని గురించి చూద్దాం. అందులో 4 రకాలు అయితే చూద్దాం. ఇప్పుడు ఫస్ట్గా తీపి తింటే ఎక్కడ వస్తుందో చూద్దాం. తీపి మొత్తం చివరిన అన్నమాట, బాగా చివరిన అయితే తీపి విలువ తెలుస్తుంది. తర్వాత ఉప్పు తింటే కొంచెం పైకి అయితే తెలుస్తుంది అక్కడ టేస్ట్. తర్వాత పులుపు చూడండి, కొంచెం మిడిల్ అటు ఇటు అయితే తెలుస్తుంది పులుపు. అందుకనేసి అది తిన్నప్పుడు అయితే కనుక పులుపు తిన్నప్పుడు లాలాజలం అయితే ఊరుతుంది సైడ్ నుంచి. లాస్ట్ అండ్ ఫైనల్ చేదు అయితే కనుక మొత్తం చివరి లోపల అయితే తెలుస్తుంది అన్నమాట.
ఈ ల్యాబ్లో అయితే కనుక పవన విద్యుత్ ఎలా వస్తుంది, దాని నుంచి అయితే డిస్ట్రిబ్యూషన్ ఎలా చేయాలన్నది కూడా చూడొచ్చు. ఇదంతా కనుక ఇక్కడ Tirupathi నుంచి 3 కిలోమీటర్ల దూరంలో అయితే కనుక ప్రాంతీయ విజ్ఞాన కేంద్రంలో చూడొచ్చు మనం.
ఆయన
ఇక్కడికి వచ్చినట్లయితే కనుక మినిమం ఒక పూట అయినా ఉండాలి, అప్పుడే మనం ఎక్స్పెరిమెంట్ మొత్తం ఓవరాల్ అయితే కవర్ చేయొచ్చు. మాకైతే కనుక టైం సరిపోలేదు, అందుకనేసి చాలా వరకు అయితే మిస్ చేసుకున్నాం. ఈసారి అయితే కొంచెం త్వరగా వెళ్ళి అయితే కనుక చూడాలి. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.